హాయ్, హలో, నమస్తే, ఆదా, welcome back to Y F T Telugu Vlogs. ఈరోజు మన ఎమ్మిగనూరులో మూడు సెంట్ల ఓపెన్ ప్లాట్ అయితే అమ్మకానికి వచ్చిందండి. అది నార్త్ ఫేస్ బిట్ అండి, ఉత్తరం ఫేస్ ఉంటుంది. సో దాని యొక్క విశేషాలు, దాని రేటు, సైజెస్ మనం తెలుసుకుందాం పదండి. ఓకే అండి, ఇప్పుడు వచ్చేసి మనం మన ఎమ్మిగనూరులోని మంత్రాలయం రోడ్డుకి శిల్పా ఎస్టేట్ దగ్గర అయితే ఉన్నాము. అన్- శిల్పా ఎస్టేట్లోకి అయితే మనం ఎంటర్ అవుతున్నామండి. సో మనం మూడు సెంట్ల ఓపెన్ ప్లాట్ అయితే అమ్మకానికి వచ్చిందని చెప్పినాం కదా. సో మనం ఇక్కడ శిల్పా ఎస్టేట్ నుంచి మనం వెళ్ళాల్సి ఉంటుంది. వీడియోని స్కిప్ చేయకున్నట్లు చూడండి, ఎందుకంటే అందరూ తమ్లైన్ చూసి మళ్ళీ ఫోన్ చేసి అన్న ఎక్కడన్నా ప్లాట్ అంటున్నారు. సో అందుకోసం నేను మీకు రూట్ మ్యాప్ చూపిస్తున్నానండి. మనం ప్లాట్కి వెళ్ళబోయే దారి నీట్గా చూపిస్తున్నాను మీకు, చూడండి. చూస్తారు కదా, మనకు రోడ్ సైడ్ మొత్తం మనకు హౌసెస్ కన్స్ట్రక్ట్ అయి ఉన్నాయి, షాప్స్ ఉన్నాయి, రోడ్లు కూడా మనకు సీసీ రోడ్స్ ఉన్నాయండి. మనకు మొత్తం ఇది మెయిన్ రోడ్ అండి ఇది. సో చాలా బాగుంటుంది మనకు ఈ యొక్క ఆ, నేను చూపించబోయే ప్లాట్ అయితే. నార్త్ ఫేస్ కాబట్టి చాలా డిమాండింగ్ అని చెప్పొచ్చు, ఎందుకంటే చాలామంది అడిగారు మాకు, అంటే నాకు రెగ్యులర్గా అడుగుతూ ఉంటారు నార్త్ ఫేస్ బిట్ ఉంటే చెప్పండి అని చెప్పి. సో వాళ్ళ కోసం అయితే మనము ఈ నార్త్ ఫేస్ బిట్ అయితే మనం తెచ్చాము. ఇప్పుడు వచ్చేసి మనం శిల్పా ఎస్టేట్లో నుంచి మనం మిలిటరీ కాలనీలోకి అయితే ఎంటర్ అయ్యామండి. సో మనం చూపించబోయే ప్లాట్ వచ్చేసి మిలిటరీ కాలనీలో అండి. అంటే మనకు నాన్ శిల్పా అని చెప్పొచ్చు, శిల్పా బ్యాక్ సైడ్ ఉంటుంది ఈ యొక్క మిలిటరీ కాలనీ. ఓకే అండి, మొత్తానికి వచ్చేసి మనం మిలిటరీ కాలనీ అయితే వచ్చేసాము. మనం ఎమ్మిగనూరులో మూడు సెంట్ల ఓపెన్ ప్లాట్ అయితే అమ్మకానికి వచ్చిందని చెప్పినాం కదా. సో అదే ప్లేస్లో అయితే ఉన్నాము. చూస్తారు కదా, చుట్టుపక్కల మొత్తం హౌసెస్ అయితే కన్స్ట్రక్ట్ అయి ఉన్నాయి. మొత్తం అన్ని కొత్త కొత్త ఇండ్లే అండి. అంటే చాలామందికి డౌట్ ఉండొచ్చు, ఆ, ఏదైతే మనం ప్లాట్ చూపిస్తున్నామో ఆ ప్లాట్ చుట్టుపక్కల హౌసెస్ ఉన్నాయో లేదో అని. సో అలాంటి వాళ్ళకి ఎలాంటి సందేహం లేదండి. సో చూస్తున్నారు కదా, చుట్టుపక్కల మొత్తం హౌసెస్ అయితే కన్స్ట్రక్ట్ అయి ఉన్నాయి. మనకు రోడ్స్ అయితే కొత్త కొత్త రోడ్స్ అయితే వచ్చేస్తున్నాయి. మనకు డైరెక్ట్లీ మనకు శిల్ప ఎస్టేట్కి బ్యాక్ సైడే అండి. సో మనకు వాల్యుబుల్ బిట్ అని చెప్పొచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా మనము, ఇది రోడ్ అండి. మనకు ఈ మనం ప్లాట్కి వెళ్ళే రోడ్ అండి ఇది. సో ట్వంటీ ఫీట్ రోడ్ ఉంటుందండి ఇది. సో మనం ప్లాట్ వచ్చేసి నార్త్ ఫేస్ అని చెప్పినాం కదా, నార్త్ ఫేస్ వచ్చేసి మనకు ట్వంటీ ఫీట్ రోడ్ ఉంటుందండి. సో ఈ యొక్క ప్లాట్కి చుట్టుపక్కల మొత్తం హౌసెస్ అయితే కన్స్ట్రక్ట్ అయి ఉన్నాయి. ప్లాట్కి ఆనుకునే మనకు సైడ్కి ఒక హౌస్ అయితే రెడీ అయి ఉంది, బ్యాక్ సైడ్ కూడా ఒక హౌస్ అయితే రెడీ అయి ఉంది. సో ఈ ప్లాట్ యొక్క సైజెస్ విషయానికి వస్తే మనము టోటల్ వచ్చేసి మూడు సెంట్లు అండి, ఇరవై తొమ్మిది నలభై నాలుగు అండి. అంటే మనకు నార్త్ ఫేస్ సైడ్ అంటే రోడ్ సైడ్ వచ్చేసి ఇరవై తొమ్మిది ఉంటుంది, లోపలికి వచ్చేసి ఫార్టీ ఫోర్ ఉంటుందండి. మొత్తం ట్వంటీ నైన్ ఫార్టీ ఫోర్ అండి ఇది. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినారంటే ప్లాట్ కూడా చాలా నీట్గా అయితే ఉంది, బౌండరీస్ ఉన్నాయండి నీట్గా, ఎక్కడెక్కడ రాళ్ళు పాతి పెట్టినారు వీళ్ళు. తర్వాత రికార్డ్స్ కూడా అండి, ఏదైతే డాక్యుమెంట్స్ ఉన్నాయో డాక్యుమెంట్స్ ఎలాంటి లిటిగేషన్స్ లేకున్నట్లు క్లీన్గా అయితే ఉన్నాయండి. ఓకే వ్యూవర్స్, ఇప్పుడు వచ్చేసి మనము ఈ యొక్క ప్లాట్ రేట్ విషయానికి వచ్చినామంటే ముందుగా మనకు ఈ ప్లాట్ నేను చాలా వాల్యుబుల్ అని చెప్తాను. ఎందుకంటే ఈ యొక్క ప్లాట్ నుంచి మనము ఒక హండ్రెడ్ మీటర్స్ ముందుకు పోయినామంటే శిల్పా ఎస్టేట్ అండి ఇది. ఈ యొక్క మన ఎమ్మిగనూరులో శిల్పా ఎస్టేట్ అంటే కొద్దిగా ఎక్స్పెన్సివ్ ఏరియా అండి. ఈ యొక్క శిల్పా ఎస్టేట్ అనే మనకు మినిమం పర్ సెంట్ వచ్చేసి పదహైదు నుంచి ఇరవై లక్షలు పలుకుతుందండి ఇది. సో ఇది నేను చెప్పేది నార్త్ ఫేస్ సైడ్ అండి. నార్త్ ఫేసే మినిమం పదహైదు నుంచి ఇరవై లక్షలు నడుస్తూ ఉంది. సో ఈ యొక్క మిలిటరీ కాలనీ అనేది మనకు ఆ, ఈ యొక్క శిల్పా ఎస్టేట్కి బ్యాక్ సైడే మనకు ఆనుకునే ఉంటుంది కాబట్టి చాలా వాల్యూ అని చెప్తున్నాను ఈ యొక్క ప్లాట్ వచ్చేసి. ఓవరాల్గా ఈ యొక్క ప్లాట్ ఓనర్ వచ్చేసి మనకు ట్వెల్వ్ ల్యాక్స్ పర్ సెంట్ అయితే చెప్తున్నారండి.
అంటే మనకు ముప్పై ఆరు లక్షలు అవుతుందండి మూడు సెంట్లు కలిపి. ఒక సెంట్ వచ్చేసి పన్నెండు లక్షలు అండి. సో ఓవరాల్గా మూడు సెంట్లు కలిపి మనకు ముప్పై ఆరు లక్షలు అవుతుంది. ఒకవేళ మీరు ఈ యొక్క రేట్ విషయం మీరు ఏమైనా తగ్గించుకోవాలనుకుంటే డైరెక్ట్గా మీరు ఓనర్ని మీరు మీట్ అవ్వచ్చు. కింద స్క్రోలింగ్లో మీకు ఓనర్ నెంబర్ ఇస్తానండి నేను. ప్లాట్ ఓనర్ నెంబర్ మీకు స్క్రోలింగ్లో ఉంటుంది. డైరెక్ట్గా మీరు ఓనర్కే కాల్ చేసి ఈ రేట్ విషయం మీరు మాట్లాడుకోవచ్చు ఏమైనా తగ్గించుకోవాలనుకుంటే మాత్రం. ఓకే వ్యూవర్స్, ఓవరాల్గా నేను ఒకసారి రిపీట్ చేశానండి. మూడు సెంట్ల ఓపెన్ ప్లాట్ అండి ఇది. ఇరవై తొమ్మిది నలభై నాలుగు సైజు ఉంటుంది. నార్త్ ఫేస్ బిట్ అండి, ఉత్తరం ఫేస్ బిట్, మిలిటరీ కాలనీ అండి. దీనికి మెయిన్గా వచ్చే దారి ఎటు అంటే మనకు ఎమ్మిగనూరులోని మనకు మంత్రాలయం రోడ్లో శిల్పా ఎస్టేట్లోకి ఎంటర్ అయినామంటే అక్కడ నుంచి మనము మిలిటరీ కాలనీలోకి అయితే ఎంటర్ అవుతున్నామండి. సో ఈ యొక్క నేను రూట్ మ్యాప్ కూడా మీకు ఇచ్చానండి. ఈ యొక్క డైరెక్ట్ రూట్ మ్యాప్ ద్వారా మీరు ఈ యొక్క ప్లాట్కి అయితే చేరుకోవచ్చు. ప్లాట్ రేట్ వచ్చేసి మనకు పన్నెండు లక్షల రూపాయలు పర్ సెంట్ అంటున్నారు. సో మొత్తం మూడు సెంట్లు కలిపి మనకు ముప్పై ఆరు లక్షల రూపాయలు అవుతుంది. ఓవరాల్గా ఈ యొక్క ప్లాట్ విషయానికి వస్తే మనకు ప్లాట్ తీసుకోవచ్చా అంటే నా యొక్క YFT Telugu vlogs ఛానల్ ద్వారా నేను చెప్తున్నానండి, హండ్రెడ్ పర్సెంట్ ఈ యొక్క ప్లాట్ని మీరు ఈజీగా కొనుగోలు చేయొచ్చు. మరిన్ని ప్రమోషన్స్ కోసం మా YFT Telugu Vlogs ఛానల్కి కాంటాక్ట్ అవ్వండి. మా వీడియో నచ్చినట్టయితే మా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.